అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ప్రస్తుతానికైతే హాస్పిటల్కి అయితే వచ్చేసామన్నమాట. ఎందుకంటే మా బుడ్డిగాడు ఒకటే దగ్గుతుందండి, అసలు మామూలుగా దగ్గట్లేదు. మాకెళ్ళి వాతావరణం ఎట్టుందంటే కాసేపు చల్లగా ఉంటుంది ఉదయం అయితే, ఈవినింగ్ కూడా కొంచెంసేపు ఎండ, కాస్త వాతావరణం మారడం వల్ల మా అమ్మాయికి అయితే దగ్గు అనమాట. జలుబు తగ్గింది, దగ్గేనండి. ఇంకా ఎప్పుడైనా మేము వినకొండే పోతాం, వినకొండ అంటే పేటకి వెళ్తామండి. ఇంక ఇప్పుడైతే అమ్మాయిని తీసుకొని అయితే ఇంకా ముసలారెడ్డి, బాబు ముసలారెడ్డేనా హాస్పిటల్ పేరు, డాక్టర్ పేరు అది, ఇంకా హాస్పిటల్ పేరు నేనేం చూడలేదు. ఇంకా గబగబా వచ్చేసాము, అమ్మాయి దగ్గుతుందని చెప్పేసి అయితే. మా కుటుంబం ఇప్పుడు ఇంటికాడ ఉన్నప్పుడు చాలా సేపు తగ్గింది. హాస్పిటల్కి వచ్చాను, వచ్చి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అవుతుంది, ఇంతోటి దగ్గు దగ్గరే దగ్గలేదు. ఇంటికాడ ఉంటే కుర్రం కుర్రం దగ్గుతుంది. ఆ దగ్గు చూడలేక మేము హాస్పిటల్కి వచ్చేసాము. హాస్పిటల్కి వచ్చినాక ఒకసారి అన్న దగ్గావా? దొంగ దగ్గు నీది, దొంగ దగ్గు కదా, అది చూడు బాబు. మరి దగ్గవేంది? బావ అయితే చూడలేకపోయాడండి దగ్గుతుందని. ఇంక గబగబా తీసుకొచ్చేసాము. మా బుడ్డము దగ్గు డాక్టర్కి ఏమని చెబుతూ, ఒక్కసారి దగ్గు తగ్గిందంటే పద్దాకలు వస్తుంది, దగ్గనప్పుడు బాగుంటుంది, దగ్గితేనే అసలు దగ్గే తగ్గట్లేదు మా అమ్మాయికి అయితే. ఇంకా మేము మా అమ్మాయికి ఇంకా 3 రోజుల్లో పాసం పెట్టాలి. పాసం కట్టు నీకు తగ్గితే వెళ్ళి చూపి మా పాసం కట్టు నీకు 3 రోజుల్లో కానీ తగ్గిపోయిందంటే అది నీకెళ్ళి చూస్తుంది. మా అమ్మాయి దిగులు పడుతుందండి పాసం పెట్టరేమో అని. ఇంకా వాడికి సంబంధించినవి అయితే ఇంకా అన్నీ స్టార్ట్ చేసామండి. ఇంకా అన్నం ముట్టడానికి అన్నీ అయితే ముందుగానే అనుకుంటున్నాము. ఇంకా ఆదివారం తెలిసిద్ది ఎప్పుడు ముట్టిస్తామనేది. ఇంకా టైం అంతా చూసుకోవాలి కదా వాతావరణాన్ని బట్టి, ఇంకా అప్పటికప్పటికి చేస్తాము. ఇంకా శనివారం అన్ని సరుకులు అయితే తెచ్చుకొని స్టార్ట్ చేస్తాము. ఈ హాస్పిటల్ అండి ఇది మొత్తం ఫ్లాష్ ఆపుతాలే. ఇది వచ్చేసి ఇంకా హాస్పిటల్ అనమాట. ఇంక ఇయ్యలే రాట వినుకొండలో ఉన్న హాస్పిటల్ అన్నీ తిరుగుతున్నామండి. ఏం చేద్దాం, వాతావరణం ఇంకా ఇంటికి పోయిన తర్వాత చూడాలా. ఇంకా రేపు ఈ 2 రోజులు చూడాలండి తగ్గి ఎట్టుండిద్దో. ఇంకా నేనైతే టమాటా కూడా తింటలేదు మా అమ్మాయి దగ్గుతుందని. ఇంకా రేపు మా అమ్మాయి పాసం తినాలి. నువ్వు పాస్ దగ్గితే నీకు పాసం లేదు. చూడదు, సెల్లుకెళ్ళి చూడదు, చూసిందంటే తలదొప్పుదు. అదిగో వాళ్ళ పిల్ల ఎవరు, వాళ్ళ పిల్ల. ఇంకా నేను సమోసా చేసి ఇంక ఇటువే మర్చిపోయాను. ఇంకా అమ్మాయి తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాను కదా. ఇప్పుడు నేను చేసిన సమోసా అయితే చూపిస్తాను.
దొండకాయ మునక్కాయ,
ములక్కాయ, దొండకాయ, టమాటా.
ఏంది అన్న?
ములక్కాయ, దొండకాయ, టమాటా వేసారు మొత్తం మిక్సింగ్ పెట్టారు.
బెండకాయ కూడా
దొండకాయ మునక్కాయ
ఏ ఏ పడుతుంది అదొక అదొక వేసిన రోజు బాగుండదు ఇంకా.
ఇసట్రాజు.
అన్ని కూరగాయలు, ఎన్ని కూరగాయలు, అన్ని కూరగాయలు. ఇది ఏంటిది?
ఏంటంటే దొండకాయ దొండకాయ
కూర బాగుందన్నా? సమోసా చేసాను, బాగుంది, వేసుకొచ్చాను.
టేస్ట్ సూపర్ టేస్ట్.
నేను అమ్మాయి బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళాం కదా, ఇంకంతే మరి.
సమోసా తయారు చేశారు ఎలా?
ఆలు సమోసా
ఎవరు తయారు చేసింది దీని పాత్ర ఎవరు?
మేమే, నేను, వదిన, అక్కాయి, దీవెన.
అబ్బో, అంటే దీవెన ఉండాల్సిందే ప్రతి వీడియోలకి.
దీవెన ఆలు స్టఫ్ చేసింది, వదినేమో చపాతీలు చేసింది.
చపాతీయా? అబ్బో, ఆహా.
చపాతీలా చేసి దాన్ని ఫోల్డ్ చేసాం.
ఇంతకీ సమోసా చుట్టింది ఎవరు?
నేను, బావ, వదిన.
చుట్టారా?
నేను మా తమ్ముడి దగ్గర అంతా.
మాధవ్
సమోసా టైప్లో వచ్చిందా సమోసా?
మీరేం లేదు, వీళ్ళందరూ వేస్ట్.
అది చూడన్న ఏమంటుందో.
ఏ మా తమ్ముడు లేదు, మీకు అసలు ఏం లేదు.
అబ్బా
అసలు మేము లేదే మీకు లేదు.
ఊరి నాయన,
ఏ నిజం ఒప్పుకో.
అబద్ధాలు ఒప్పుకుంటున్నాను మరి.
అదే చూసుకోమా.
సరే మరి వెళ్తున్నా, తీసుకొస్తా చూడండి. ఇప్పుడైతే వేసాను చిప్స్ అయితే ఇద్దాం. టేస్ట్ ఎట్టుందో చూసి. నువ్వు బాగుందని చెప్పినాక మాయకి ఎత్తాగా తీసుకో. నువ్వు ముందుగానే బాగుందని చెప్పి నువ్వు కానీ ఇంకేం కావాలి చెప్పు. ఓ తిన్నాయి అమ్మ, వీళ్ళు తిన్నారు, తినా అన్న. ఎట్టుంది?
మీ అన్నయ్యకేనా మరి మాకు లేదా?
బాగానే కుదిరిందమ్మా.
నువ్వు తిన్నాక బాగానే 4 లాగిచ్చి నువ్వు అన్నా, నీ కొంచెం అంటే లేదు, ఏడా కావాలి కావాలి 4 లాగిచ్చి.
వామ్మ నాలుగు ఒకటి ఇచ్చావు. అవి నాకు ఒకటి ఇచ్చిందా అంతే, ఒకటే ఇచ్చింది.
టేస్ట్ మరి సూపర్గా ఉందమ్మా.
సూపర్ ఉంది కదా, ఇంకా తినాలనిపిట్లా?
టేస్ట్ వచ్చింది ఒక ఆహారం.
ఇది మెత్తగా ఉంది కానీ
అంటే చేసినప్పుడు బాగానే ఉంది, ఇప్పుడు మెత్తబడ్డది అంతే.
పోయి మర్చిపోయి వాడు దాపో.
టేస్ట్
ఉంది
మా ఆర్మీ
పాపం మీ తమ్ముడు చేసినందుకు తింది అన్ని.
నాకు కుదిరిందని నీకోసం తీసుకొచ్చింది అంటున్నా.
సూపర్ ఉంది.
నువ్వు తిన్నావు. మొన్న ఒకటి నుంచి రాత్రి తీసుకుంది. ఇంక ఇది మాయకి ఇవ్వాలి, మాయకి నేను చేసి తినచ్చు. బావా మాయ తినకూడదుగా ఆలు సమోసా ఇచ్చా ఆయన నాకు పెట్టు. చాలా బాగుంది,
My wife. Can I say this again? My wife.
చాలా బాగుంది. మా అమ్మాయి వచ్చేసి అయితే ఇంక నిద్రపోతా ఉంది. ఉండు జైని, గ్యాస్ ఖాళీ లేదు. క్యారెట్ అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా బావ అయితే ముందుగానే ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసాడండి, ఇంక అందుకని మాయలు వచ్చిన దాకా కూడా ఉండలేదు, లేట్ అవుతుందని చెప్పేసి అయితే మాత్రం. సరేనండి, ఇంకా ఫ్రై అయితే చేశాను, ఇంకా అంతా అయిపోయింది. ఇంకా అమ్మాయిని హాస్పిటల్ కూడా తీసుకొచ్చాను, ఆలు సమోసా చేయటం కూడా అయితే అయిపోయింది. చూసారు కదండి, ఇంకా అంతలో ఎంత అయింది. ఇంకా 2 రోజులు లైట్గా దగ్గుతుంటే మందులు వేస్తూ ఉన్నాను, తగ్గిద్దిలే అనుకున్నాను.
ఇంకా అదే మైనంగా దగ్గుతూ ఉందండి. ఇంకా తగ్గిద్దులే మందులు వేస్తుంటే తగ్గట్లేదు అని చెప్పేసి ఇంకా పేట ఎందుకులే అని చెప్పేసి నైట్కి నైటే వినుకొండలో ఉన్న హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఆడ నుంచి వచ్చినాక ఇంకా అమ్మాయికి మందులన్నీ పోసేసి ఇంకా అంతా బాగానే ఉందండి ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు ఇంకా నిద్రపోతా ఉంది అమ్మాయి. కొద్దిగా లేవగానే నిద్రకేసి పనులు చేసేసుకుంటున్నాను. ఇంకా డాక్టర్ గారేమో మీ పాప ఏందమ్మా అసలు వెయిట్ లేదు ఎట్లా ఉంది ఏందని అంటా ఉన్నాడు. ఇంకా అంటే ఒక్కొక్కరు ఉండి తీరనమాట. ఇంకేం చేస్తామండి, ఇంక వెయిట్ లేదనేసరికి ఇంకా మామ్స్ కేర్ అవి రాసిచ్చి ఇంక బిళ్ళలు అవి రాసిచ్చాడు అనమాట. ఇంకా ఏమేమి రాసిచ్చింది అనేది అయితే మీకు చూపిస్తాను. ఇంకా అమ్మాయి అయితే ఇంక ఉదయం నిద్రపోతుందండి. ఇంకా పనులన్నీ చేసేసుకోవాలా. చెప్పాను కదా ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళి వచ్చేసామని. ఇయ్యనండి ఇంకా అమ్మాయికి అయితే మందులే రాసిచ్చారనమాట. ఇంకా ముందైతే ఇంకా వెయిట్ చూసారండి, 7th month వచ్చింది రేపు మండే. 6 kgs ఉంది అయినా కానీ అయినా బాగానే అనుకుంటుంది, అంతా బాగానే చేస్తుంది. ఇంకా ఆయన ఏమో పాలు చల్లట్లేదు, పిల్ల ఇదిగా ఉందని చెప్పేసి అయితే మాకైతే మామ్స్ కేర్ రాసింది.
బండి
దా బాండి అది కూరను
అది కాదు, నిన్న మా వాళ్ళు పడ్డది.
అత్తోళ్ళ ఇంట్లోనే వేసా మళ్ళీ. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మామ్స్ కేర్ అయితే ఇచ్చారు. ఇంకా అమ్మాయికి రేపు సోమవారం నుంచి పెట్టాలా అన్నం ఉడికిస్తున్నాం కదా, దీంతో 1 కప్ అయితే యాడ్ చేస్తే సరిపోయిద్దండి. ఇంకా ఉదయం సాయంత్రం 1 స్పూన్ 1 స్పూన్ అని చెప్పేశారు. ఇంకా ఇదైతే పక్కన పెడదాం. ప్యాకెట్ వచ్చింది లోన మెడికల్ షాప్లోనే బాగుంటే విడిగా కొనే కన్నా అయితే. ఇది ఫస్ట్ వాడిన తర్వాత అయితే ఇంకా అమ్మాయికి ఇంట్లోనే ఉగ్గు చేస్తాను. ఇది వచ్చేసి బలానికి అనమాట ఇది ఇచ్చారు. ఇంకా అంటే బలమే లేదు, మీరేం మందులు వాడారు అది ఇదని ఇంకా మాకైతే రాసి ఇచ్చాడండి. ఇది బలం ఉంది, ఇంకొకటి ఉంది బలం ఉంది, ఇది బలం ఉంది, ఇవన్నీ బలం మందులండి. ఇవి వచ్చేసి జలుబు దగ్గుకైతే ఇచ్చారు. గ్యాస్ అనుకుందక్క,
వెనకాల ఉందా?
వెనకే ఉంది. మక్క అండి నిన్న మేము బండి చేసాం కదా, ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంచాను, బయట వేస్తే ఎవరో ఒకరు తీసుకుపోతూ ఉంటారని. ఇవి వచ్చేసి మందులు. అంటే మాకెళ్ళి వాతావరణం కాసేపు వర్షం పడటం, కాసేపు చల్లగా అది పట్ల కాదు, అది కాదు ఈ పట్ల కాదు, అదిగా పైన వాటరింగ్ చేస్తూ ఉంటారు. వాతావరణం మారి మొన్నదాకా జ్వరాలు దగ్గులన్నీ మళ్ళీ వచ్చేసింది. ఇంకేందమ్మా మీకు ఎప్పుడు రోగాలు అనుకోవచ్చు, చిన్నపిల్ల కదండి, వాళ్ళకి వచ్చేది రానిది మనకు ఎలా తెలుస్తుంది, మనమే జాగ్రత్త పడాలా ఇప్పటి నుంచి అయితే మాత్రం. ఇవన్నీ అయితే కవర్లో వేసేసుకోవాలా. మా అమ్మాయికి ఇప్పుడన్నా ఒళ్ళు వచ్చిద్దేమో అనుకుంటున్నానండి నేనైతే మాత్రం. మామ్స్ కేరు ఇంకా మందులు మార్చాం కదా మేము. ఎందుకంటే ఫస్ట్ బలరాం హాస్పిటల్లో చూపించాం, తర్వాత అటు వరబాబు స్పందన పిల్లలు ఉండేది ఆడ చూపించాం. ఏ మందులు అన్నా కానీ మా అమ్మాయికి ఒళ్ళు రాలేదు. ఇంకేం కొంతమందికి మందులు గిట్టను మరి ఎందుకో బలం ఒళ్ళు వచ్చింది అంటారు.
మా అమ్మాయి కొల్లేదు ఏం లేదంటే పుట్టినప్పుడు 2.5 ఉంది. ఇంకా 2.5కి అర కేజీ లేదా అట్ట ఎంత కాడ పెరుగుతూ ఉంటుంది కానీ ఒళ్ళు రావట్లేదు. పాలు అయితే తాగుతుందని చెప్పినా పాలు సరిపోవట్లేదేమోనమ్మా, ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా ఎందుకైనా మంచిది. ఇంకా 6వ నెల వచ్చింది అంటున్నారు కదా, సిర్లేసి పెట్టండి అన్నారు. 6 ఏళ్ళు 7 కూడా వస్తుందండి. ఇంకా మేము 6 మంత్స్ అనే చెప్పి మామూలుగా 6 మంత్సే కదా, ఇంక 2 రోజులు టైం ఉందని. ఇంకా మా అమ్మాయి ఏమో పాలు ఇచ్చినా తాగదండి. ఇంకా ఏం చేస్తాం, ఇంక ఈ బలం మందులు కంటిన్యూగా వాడితే ఇంక సరిపోయిద్ది. ఇంకా ఏ దగ్గు అని చెప్తే మనకి పాలు పిల్లకి అంటే పిల్లలు పాలే కదండి, పాలు తాగినప్పుడు పొలం మారితే వచ్చి చూసారా ఆ దగ్గు అనమాట. అదేం కాదమ్మా, 3 రోజులు ఉండేది ఖచ్చితంగా దగ్గుతూ ఉంటారు, తగ్గిపోయిద్దిలే ఏ ఇబ్బంది పడవద్దు. ఇంకా 5 రోజులు ఈ మందులు వాడు సరిపోద్దని చెప్పారు. ఇంకా రాత్రి కదా, ఇంకా రాత్రి అన్నీ వేసానండి. ఇంక ఇది వచ్చేసి ఇంక ఇది ఉదయం సాయంత్రం అనమాట. ఈ 3 మందులు ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం రాసిచ్చారు. ఇంక ఈ పూట వేస్తే సరిపోతాయి అనమాట. ఇంకా ఎన్ని ఆదివారం దాకా వేసి ఇంక తర్వాత నుంచి బలం మందులు అయితే ఇంక వాడతానండి. ఇంకా <laughs> నేనైతే పొద్దున ఇంక చాలా మందిని అడిగాను, అంటే పాల పొర అంటే చిన్నపిల్లలప్పుడు పాలు తాగేటప్పుడు పొర పోద్ది కదండి, పాల పొర అనేది అసలు పోదంటారు. కానీ నేను చాలా భయపడ్డాను, ఇంకెట్లా ఉండిద్దా ఏందా అందరిని అడిగాను. ఫోన్ చేసి మా అమ్మని అడిగాను, అత్తమ్మని అడిగాను, అక్కని అడిగాను, అందరిని అడిగానండి. పొలం మారితే తగ్గు పోదా మన తొందరగా తర్వాత పోతుంది. అత్తమ్మ అసలు పోదా, అది ఎందుకు పోయింది ఇది అది అంటా ఉంది. ఇంకా పాలు అంటే అమ్మాయి పాలే కదండి తాగేది, పొరపాటు అంటే ఇంకా పాలు తాగేటప్పుడే కదా పొరపోయేది, ఇంక అందుకని చెప్పి సైలెంట్గా ఉన్నాను నేను. ఇంకా ఏమన్నా మామిడికాయలు అసలు నేను ఈ సీజన్లో అయితే ఒక్క మామిడికాయ తినలేదండి. పికిల్ అయితే మొన్న తిన్నాను, కానీ మా అమ్మాయికి ఒక మామిడికాయ తిన్నా, అది తిని కూడా నెల అవుతుంది. అప్పుడు మా అమ్మ పెట్టినప్పుడు తిన్నా అంతే. ఇంక ఏ సీజన్ అని ఏం తినలేదు. జలుబు చేసిందని నేను అసలు తిన్నా, అయినా బావ కొనిపోయిన కూడా నేను అసలు అడగను బావ అయినా. కానీ నేను తినే ఉంటే అడగకుండానే బాగా తీసుకొస్తాను. నేను తీపి తినే అసలు ఏం తిన్నా. ఇంక వాతావరణం చేంజ్ అవుతుంది, కాసేపు చల్లగా ఉంటాం, కాసేపు ఎండగా ఉంటాం, వర్షం పట్టడం ఆ విధంగా అయితే ఉందండి. అందుకని చెప్పేసి ఇంకా ఇట్లా అనమాట. మా వదిన వాళ్ళకి కూడా అంతేనండి, జలుబులు దగ్గులు వాళ్ళకైతే ఎన్ని డబ్బులు అయిపోయినాయండి మొన్నటి దాకా, అంటే వర్షం పట్టడం అది ఇది ఇది అని. ఇంకేడా ఇంటికాడన్నా అంతే, ఏడుండి మనం ఇంటికాడ పోయినా ఇంటికాడ కూడా ఆ విధంగానే ఉండుద్ది. ఎందుకంటే వాతావరణాన్ని బట్టి ఏదైనా. ఇంకా ఈ మొన్న హాస్పిటల్కి వెళ్తే అందరికీ జ్వరాలు దగ్గులు జలుబులేనండి హాస్పిటల్ కూడా చాలా మంది పిల్లలకి. ఇంకేం చేస్తాం, ఇంకా తప్పదండి. ఇంకా రాత్రి రాత్రి పోయి మా అమ్మాయి కోసం అయితే ఇంక ఇవన్నీ తీసుకొని ఇంటికి వచ్చేలాగే చాలా లేట్ అయింది. అందుకే అండి ఫ్రై చేయటం ఇంకా అవన్నీ మీకు చూపించలేదు, ఏమనుకోవద్దండి. ఇంకా వీడియో పూర్తిగా తీద్దాం అనుకుంటున్నాను, ఏదో ఒక అడ్డంకు వస్తూనే ఉంది. అందుకని చెప్పి ఇంక అందుకని చెప్పేసి అయితే ఇంక తీయలేదు, కొంచెం లైట్గా దగ్గుంది. ఇంక మా అమ్మాయి కూడా నిద్రపోతుంది ఇయ్యాల ఏడే. అలానే ఇంక వదిన వాళ్ళు అయితే ఇంక పనికి వెళ్ళారండి. ఇంక వాళ్ళు <coughs> పని నుంచి వచ్చిన తర్వాత అయితే చూపిస్తాను మీకు. ఇవన్నీ లోన్ పెట్టేసుకోవాలా. మా చిన్న అత్తోళ్ళు మా తోడుకోళ్ళు కూడా వచ్చేసి చూసారు కదండి, మేము ఆలు సమోసా చేసాం కదా, చాలా బాగా వచ్చాయండి. జెన్యున్గా చెప్పండి చాలా సూపర్గా వచ్చాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి ఆలు సమోసాలు అయితే. ఇంకా స్టఫింగ్కి బంగాళదుంప ఇదే ఎక్కువ అయిద్దిలే అనుకున్నా నేను, కానీ ఇంకా సాలలేదు. ఈసారి చేసేటప్పుడు ఆలు సమోసా కాకుండా ఏదన్నా కొత్త రెసిపీతో అయితే మాత్రం మా ముగ్గురు తోడుకోవడం అయితే మళ్ళీ చేస్తానండి మా వదినతో పాటు అయితే. 2 రోజుల్లో మా అమ్మాయి అన్నప్రాసన కూడా ఉందన్నమాట. మా అమ్మాయిది అంటే ఆదివారం సండే ఈరోజు ఏడే జరుపుతాం వినుకొండలోనే. ఇంకా గుర్తు చేస్తూ ఉంటానండి, ఇంకా మిస్ అవ్వకుండా దగ్గరలో ఉన్న వాళ్ళు రావాల్సిందని ఇంకా మన యూట్యూబ్ ఫ్యామిలీకి అయితే ఇంకా చెబుతున్నాను. ఇంక ఇవన్నీ సర్దేస్తే సరిపోయిద్ది. ఇంకా బావులు అన్నానికి వచ్చే టైం కూడా అయింది. ఇంక వాళ్ళు వచ్చిన తర్వాత చూద్దాం. వాళ్ళు ఇంకా మాల్ కొట్టొచ్చి ఇంకొంటి నిండా మాలే పడిద్దండి సొక్కా నిండా. అందుకని చెప్పేసి అయితే నేను తీను, మరీ ఇదిగా ఉండిద్ది అని చెప్పేసి అయితే. లేకపోతే తీసేదాన్ని. ఉదయం అన్నానికి వెళ్ళినప్పుడు బాగానే ఉంటారు, మధ్యాహ్నం అంటే చెమట అవుట్ సైడ్ కదా, ఇంకా చెమట పోసి ఇంకా మాలు కొడితే ఆ విధంగా ఉండిద్ది అని చెప్పేసి అయితే ఇంక నేనైతే తీను. ఈ సర్దేసుకోవాలా, మాకు పిల్లలు ఎక్కువ అండి, పిల్లలు పాడు చేస్తారు.